అధ్యక్షులు, అవనిగడ్డ గౌరవ శాసనసభ్యులు పెద్దలు మండలి దుర్గాప్రసాద్ గారు, అదేవిధంగా సుదీర్ఘ ప్రస్థానం చేసి రాజకీయాల్లో పార్లమెంట్ సభ్యులుగా ఈ ప్రాంతానికి ప్రతి గ్రామంలో కూడా ఒక అభిమానం పెంచుకున్న పెద్దలు కొనకళ్ళ నారాయణరావు గారు, వారితో పాటు ఈరోజు మనందరం కూడా ఒక పండుగ వాతావరణంలో వ్యవసాయ మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకారం అంటే ఎంతో ఆత్మీయంగా ఇక్కడికి వచ్చిన రైతాంగం, మహిళలు, గ్రామ పెద్దలు అందరికీ కూడా నేను మీకు నమస్కారాలు తెలుపుకుంటున్నాను. మా అందరితో పాటు ఈరోజు పాల్గొంటున్న అనేక మంది చైర్మన్లు, మన పాపారావు గారు, అదేవిధంగా మండలి రాజేష్ గారు మరియు బండి రామకృష్ణ గారు, భారతీయ జనతా పార్టీ నుంచి పెద్దలు రాజు గారు, తెలుగుదేశం పార్టీ నుంచి శ్రీనివాస్ గారు, ఈరోజు తోట కనకదుర్గ గారికి, అదేవిధంగా గోపీచంద్ గారికి ప్రత్యేకంగా మనం కూటమిలో భాగంగా ఒక చక్కటి అవకాశం మన పార్టీ అధినేతలు కల్పించినందుకు వారికి ఈ సందర్భంగా అభినందనలు తెలపడానికే కోసమే కాకుండా ఒక అంకిత భావంతో పనిచేసుకోవడం కోసం ఒక చక్కటి అవకాశం. నిజంగా మనం బుద్ధప్రసాద్ గారి దగ్గర ఎంతో నేర్చుకోవాలి. ఎంతో ఓపికగా రాజకీయాల్లో ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా ప్రాంతం కోసం, సమాజం కోసం, భాష కోసం, మన రాష్ట్రం కోసం ఆయన ప్రస్థానం ఒకే ఒకే ఆలోచనతోటి ప్రజలకి మనం అంకిత భావంతో నిజాయితీగా పనిచేయాలనే భావన ఆయనలో నాటుకుపోయిన విషయం అందరూ కూడా చూశారు. దివిసీమలో వారి తండ్రి గారు గతంలో చేసిన కార్యక్రమాలు ఈ రోజుకి కూడా ఆ కుటుంబ నేపథ్యంలో వాళ్ళు ప్రతి గ్రామంలో పెంచుకున్న అభిమానం, ఇంటింటికి ఉన్న పరిచయాలు, వీటన్నిటిని నిలుపుకోవడం రాజకీయాలంత సామాన్యమైన విషయం కాదు. అయినా కానీ ఒక పట్టుదలతోటి మనందరం కూడా ఈరోజు రైతాంగానికి మనం ఏం చేయగలుగుతాం, ఘంటసాల, అదేవిధంగా ఈ ప్రాంతంలో రైతాంగం గతంలో మీరు పడిన కష్టాలు మర్చిపోలేని విషయం. ఇప్పుడే ఆయన గుర్తు చేశారు. అకాల వర్షాల వలన ఆ రోజు రోడ్లపైన ధాన్యం పోసుకొని కళ్ళాల దగ్గర అవకాశం లేక ఆ రాసుల దగ్గర పాపం రైతులు ఎదురు చూస్తున్న పరిస్థితుల్లో మేము ఆ రోజంతా కూడా పర్యటించాం. రైతుల్లో ఒక ధైర్యం నింపడానికి కోసం, నిజాయితీగా మేము చేసే కార్యక్రమాన్ని మీకు వివరించడానికి కోసం. అయితే ఆ సందర్భంలో కూడా గతంలో పనిచేసిన విధంగా వ్యవసాయ శాఖ కానీ, మార్కెటింగ్ శాఖ కానీ, స్థానిక ఉన్న అధికార యంత్రాంగం కానీ ప్రజల్లోకి సమాచారాన్ని అందించలేకపోయారు. గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు Pawan Kalyan గారు గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రైతులు పడిన కష్టాలు చూసి ఎంత దుర్మార్గంగా రైతులు పండించిన ధాన్యాన్ని వాళ్ళకు అనుకూలంగా ఉన్న మిల్లుల కోసం 70 కిలోమీటర్లు, 60 కిలోమీటర్లు, కొన్ని సందర్భాల్లో జిల్లాలు దాటి కూడా వేరే మిల్లులకి అమ్మే విధంగా రైతులపైన ఆ రోజున ఒత్తిడి చేశారు. రైతుల ఖాతాలో ఎప్పుడు డబ్బులు వేసేవాళ్ళు కాదు. 6 నెలలు అయిపోయింది, 9 నెలలు అయిపోయింది, ఎన్ని నెలలైనా కూడా రైతుల ఖాతాలో డబ్బులు జమ చేయలేదు. కూటమి ప్రభుత్వం ఏర్పడినాక మేమే ఆశ్చర్యపోయాం. గతంలో ధాన్యం కొనుగోలు చేసిన డబ్బులు 1674 కోట్ల రూపాయలు రైతులకి ఎగ్గొట్టేసి వైసీపీ ప్రభుత్వం వాళ్ళ పని వాళ్ళ పను దారిలో వెళ్ళిపోయారు. ఒక పట్టుదలతోటి అన్నిటికన్నా ముందుగా మేము చేసిన కార్యక్రమం రైతులకి బకాయిలు మనం చెల్లించాలి, ఎంత కష్టమైనా సరే అని ముందడుగు వేశాం. కానీ రాష్ట్రంలో అటువంటి ఆర్థిక పరిస్థితి లేదు. దాదాపు 10 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేశారు. 2-3 లక్షల రూపాయలు ఇంకా కాంట్రాక్టర్లకి, ఇతర సంస్థలకి మనం బకాయిలుగా ఉన్నాం పనులు చేయించుకున్నందుకు. ఆ పరిస్థితిలో డబ్బుల కోసం ఇబ్బంది పడుతున్నప్పుడు కూడా నిజంగా ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, Pawan Kalyan గారు నిలబడి ఈ కార్యక్రమం చేయాల్సిందే అని మనం ముందడుగేసినప్పుడు నెల రోజుల్లోనే రైతాంగానికి 1674 కోట్ల రూపాయలు ఆ రోజు మన కూటమి ప్రభుత్వం ఆ రోజు అందించింది. ధాన్యం కొనుగోలు విషయంలో కూడా ఖరీఫ్లోనూ రబీలోనూ ఎప్పుడు లేని విధంగా సుమారు 48 లక్షల మెట్రిక్ టన్నులు మనం ధాన్యం కొనుగోలు చేసాం. 48 లక్షల మెట్రిక్ టన్నులకి 12,400 కోట్ల రూపాయలు రైతుల ఖాతాల్లోకి 24 గంటల్లోనే మనం డబ్బులు వేసాం. కృష్ణా జిల్లాలో గతంలో ఎవరు కూడా మరి ప్రైవేట్ వర్తకులకి, బ్రోకర్లకి దళారులకు అమ్మేసేవాళ్ళు, రైస్ మిల్లు కూడా వాళ్ళ వ్యాపారాలు చేసుకునేవాళ్ళు. ఇప్పుడు ఘంటసాలలో కూడా ఈ ప్రాంతంలో ఈ మార్కెట్ యార్డ్కి 3 రైస్ మిల్లు ఉన్నారని చెప్పారు.
ఎవరిని కూడా ఇబ్బంది పెట్టలేదు. రైస్ మిల్లులు కూడా గతంలో 470 కోట్ల రూపాయలు బకాయిలు పెట్టిపోయిన వైసీపీ ప్రభుత్వానికి మనం ఆ అండగా ఉండడానికి రైస్ మిల్లులు కూడా మనం దాదాపు 360 కోట్ల రూపాయలు బకాయిలు తీర్చి వాళ్ళని కూడా మనం ఈ ధాన్యం కొనుగోలులో ఆ ప్రక్రియలో మీరు కూడా భాగస్వాములు అని చెప్పి వాళ్ళు కూడా ముందు తీసుకొచ్చాం. ప్రతి ఒక్కరిని ప్రోత్సహించాం. గోతాల విషయంలో రైతులు ఇబ్బంది పడుతున్నారంటే 5,13,00,000 గోతాలు కొని రైతాంగానికి ఎక్కడ కూడా గోతాల విషయంలో ఇబ్బంది పడకూడదని చెప్పి మనం ఆ నిర్ణయం తీసుకున్నాం. ఈ సంవత్సరం కూడా మీరు చూశారు ఎటువంటి మార్పు తీసుకొచ్చామో. భారతదేశంలో మొట్టమొదటిసారి మీరు వాట్సాప్ ద్వారానే మీరు కష్టపడి పండించిన ధాన్యాన్ని ప్రభుత్వానికి మీరు అమ్ముకునే విధంగా ఆ వెసులుబాటు కల్పించాం. రైతులు ఏ మిల్లుకు అమ్ముకోవాలనుకుంటే ఆ మిల్లుకు అమ్ముకునే విధంగా వెసులుబాటు కల్పించాం. అంతేగాని ఎవరిని ఇబ్బంది పెట్టకుండా క్షేత్రస్థాయిలో అధికార యంత్రాంగాన్ని ఎప్పటికప్పుడు అప్రమత్తం చేసుకుంటూ మనం మన రాష్ట్ర ప్రభుత్వం గర్వంగా ఈ ధాన్యం కొనుగోలు విషయంలో చాలా అద్భుతంగా మనం కార్యక్రమాలు చేశాం. మీకోసమే అది. ఎందుకంటే రైతులేందే ఈరోజు మన రాష్ట్రం లేదు. andhra pradesh లో ఉన్న గొప్పతనం, ఈ ప్రాంతంలో మీరందరూ ఎంతో కష్టపడి గతంలో వ్యవసాయ రంగాన్ని ఎంత ఉత్పత్తి చేశారు, ఎంత అద్భుతంగా ముందుకు తీసుకెళ్లారో దేశం అంతా కూడా ఆదర్శవంతంగా చూసేది. ఆ మార్పు తీసుకురావాలి, మీలో కూడా మార్పు రావాలి. కొత్త పరికరాలు వాడండి, కొత్త విత్తనాలు వాడండి. ఎవరైతే ఎక్కువగా ఉపయోగిస్తున్నారో దాన్ని మీరు ఉపయోగించుకోండి. అంతేగాని గతంలో కొన్న విధంగా ఇప్పుడు కూడా మనకి బోండాలు ఎక్కువగా అమ్ముడుపోతాయంటే అది పొరపాటు. ఎందుకంటే మీరు చూశారు దిగుబడి ఏ విధంగా పెరిగిందో. ఈ రోజున 34 బస్తాలు పండించే రైతు ఈరోజు దాదాపు 60 బస్తాలు పండించే రోజులు కూడా మొన్న మనం చూసాం. ఆ మార్పు తీసుకురాగలిగాం. ప్రకృతి కూడా మనకి సహకరించింది. ఈ సంవత్సరం కూడా మనకి నీటి కొరత లేకుండా కాలువల ఆధునీకరణ ఇంతకుముందే బుద్ధప్రసాద్ గారు చెప్పారు, వాటిపైన దృష్టి సారించాం. రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా రైతాంగానికి అండగా నిలబడాలని అనేక కార్యక్రమాలు మేము చేసుకుంటూ వస్తున్నాం. ఈ రోజున ఖరీఫ్లో కానీ రబీలో కానీ ఎక్కడ కూడా రైతుకు ఇబ్బంది పడకూడదని రైతు సహాయ కేంద్రాలన్నీ ఏర్పాటు చేసి సిబ్బందిని మనం క్షేత్రస్థాయిలో పర్యటిస్తుంది. మీకు భూసార పరికరాలు, ఆ టెస్టులన్నీ కూడా మీకు పూర్తి చేసి ఇవ్వగలుగుతున్నాం. డ్రోన్లు తీసుకొచ్చాం. డ్రోన్ల ద్వారా మీరు ఖచ్చితంగా మీకు ఫెర్టిలైజర్స్ కానివ్వండి, విత్తనాలు జల్లే విషయంలో కానివ్వండి, మీరు ఆ టెక్నాలజీని ఉపయోగించుకోవచ్చు. రాబోయే రోజుల్లో జాతీయ ఉపాధి హామీ పథకం కింద గ్రామ స్థాయిలో ఉన్న రోడ్లు కానివ్వండి, డొంక రోడ్లు కానివ్వండి, వీటిపైన ప్రత్యేకంగా దృష్టి సారించాలని Pawan Kalyan గారు పదే పదే చెప్తా వస్తూ ఉన్నారు. ఈ సంవత్సరం ఖచ్చితంగా గ్రామాల్లో గతంలో మీరు చూశారు పల్లె పండుగ అనే కార్యక్రమం ఏ విధంగా చేసాం, సిమెంట్ రోడ్లు వేసాం. ఆ పరిస్థితుల కన్నా ఇంకా అద్భుతంగా రైతాంగానికి ఉపయోగపడేటట్టు డొంక రోడ్లు కూడా మనం అభివృద్ధి చేసుకుంటూ ముందుకెళ్లాల్సిన తరుణం ఈ సంవత్సరంలో ఖచ్చితంగా మేము నిలబెట్టుకుంటాం. రాబోయే రోజుల్లో కృష్ణా జిల్లాలో ప్రత్యేకంగా 58,000 మెట్రిక్ టన్నులు కొనుగోలు చేశాం.
ఖరీఫ్లో. గతంలో ఎప్పుడు లేదు. రాష్ట్ర ప్రభుత్వం ధాన్యం కొనుగోలు విషయంలో ఎప్పుడూ ఆ స్థాయిలో కొనుగోలు చేయలేదు. పెద్దలు బుద్ధప్రసాద్ గారు చెప్పారు, అవసరాన్ని బట్టి మీకోసం ఇంకో 10,000 మెట్రిక్ టన్నులు, 5,000 మెట్రిక్ టన్నులు కావాలన్నా కూడా కొనుగోలు చేసాం. ఈ 58,000 మెట్రిక్ టన్నులు కాకుండా పక్క జిల్లా కోనసీమ నుంచి, ఏలూరు నుంచి అక్కడున్న రైస్ మిల్లులు కూడా వచ్చి మార్కెట్లో డైరెక్ట్గా వాళ్ళు కూడా ఓపెన్ మార్కెట్లో కొనుగోలు చేసేటట్టు 50,000 మెట్రిక్ టన్నులు వాళ్ళకి అదనంగా టార్గెట్ ఇచ్చి ఈ ప్రాంతంలో ఆ రోజున కొనుగోలు చేశాం. కానీ మనకి డ్రయర్లు చాలా అవసరం. ప్రతి సంవత్సరం రైతులు ఆవేదన పడేది అకాల వర్షాల వలన. సో ఖచ్చితంగా ఈ ప్రాంతంలో రైస్ మిల్లులతో పాటు డ్రయర్లు కూడా మనం ఏర్పాటు చేసుకోవాలి. దాని గురించి గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా ఒక ప్రణాళికబద్ధంగా చేసుకుంటూ ముందుకెళ్దామని ఆయన చెప్పుకుంటూ వచ్చారు. ఇంకొక గొప్ప కార్యక్రమం మనం శ్రీకారం చుట్టబోతున్నాం. జూన్ 12వ తారీఖున మనం ఒక సంవత్సర కాలం పూర్తి చేసుకోబోతున్న సందర్భంగా ప్రతి పాఠశాలలో కూడా మొట్టమొదటిసారి మన andhra pradesh చరిత్రలో ఫైన్ క్వాలిటీ బియ్యం మనం మన బిడ్డలకి 41,000 ప్రభుత్వ పాఠశాలలో, 4,000 సంక్షేమ హాస్టల్లో మనం 3.5 లక్షల మెట్రిక్ టన్నుల బియ్యం మనం సరఫరా చేసి మన బిడ్డలకి అద్భుతమైన పౌష్టికాహారం మనం అందించబోతున్నాం. ఆ కార్యక్రమంలో ఇంకో గొప్ప విషయం ఏంటంటే, ఏ రైతు అయితే కష్టపడి పండించారో, ఏ పొలం నుంచి అయితే మేము ఆ ధాన్యం సేకరించామో దానికి ఒక కోడ్ పెట్టి ఆ రైతుని ఆహ్వానించి ఆ రోజు ఆ పాఠశాలలో ఆ రైతు చేతుల మీదుగా ఆ బియ్యాన్ని మన బిడ్డలకి మధ్యాహ్న భోజనం పథకం ద్వారా అందించడానికి ఒక అద్భుతమైన కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా తీసుకొస్తున్నాం. రైతును గౌరవించాల్సిన సందర్భం, ఎందుకంటే మీరు పడిన కష్టాలు, మీరు ప్రభుత్వానికి అందించిన ధాన్యం, ప్రభుత్వం పైన నమ్మకంతో మీరు ఇచ్చిన ఆ సరుకుని మన బిడ్డల కోసం, మన భవిష్యత్తు కోసం, మన వ్యవస్థ కోసం మనం ఉపయోగిస్తున్నామని మీ అందరు కూడా ఈ అద్భుతమైన కార్యక్రమం చేస్తున్నాం. ఎన్నో మార్పులు తీసుకొచ్చాం. ఇప్పుడే పెద్ద నారాయణ గారు చెప్పారు, రేషన్ బియ్యంలో ఏ విధంగా ఈరోజు నాణ్యత పెరిగిందో మీరు చూడండి. నిన్న ప్రారంభించాం రాష్ట్ర వ్యాప్తంగా. గతంలో ఉన్న ఒక అద్భుతమైన వ్యవస్థని కావాలని వీళ్ళు వాళ్ళ స్వలాభం కోసం 9,260 వ్యాన్లు తీసుకొచ్చి ఇంటింటికి మేము డెలివరీ చేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రజలకి 1,650 కోట్ల రూపాయలు నష్టం కలిగించారు. ఎక్కడ కూడా ఇంటింటికి సరఫరా చేయలేదు. వీధి చివరికి వచ్చేవాళ్ళు, గ్రామంలో చోట నిల్చునేవాళ్ళు, అది కూడా వాళ్ళకి నచ్చిన టైంలో నచ్చిన రోజు వచ్చి నిల్చునేవాళ్ళు. అంతేగాని గతంలో ఉన్న వ్యవస్థని అగౌరవపరుస్తూ డీలర్లకి చాలామందికి అన్యాయం చేశారు. మనం ఒక నిర్ణయం తీసుకుని ఈ రోజున 29,760 రేషన్ షాపులు నిన్న ఒక్కరోజే ప్రారంభించి ఉదయం 8 నుంచి మధ్యాహ్నం 12 వరకు, సాయంత్రం 4 నుంచి 8 వరకు, 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు మీకు అనుకూలమైన సమయంలో మీరు పోయి రేషన్ తెచ్చుకునే విధంగా ఆ మార్పు తీసుకొచ్చాం.
ఇటువంటి కార్యక్రమం మన ప్రజల కోసం మన ప్రభుత్వం, మన కూటమి నాయకత్వం అద్భుతంగా ముందుకు తీసుకెళ్తోంది. కేంద్ర ప్రభుత్వంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వం, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు, Pawan Kalyan గారు ఏ విధంగా అయితే ఒక బలమైన బాధ్యతతోటి మన ప్రజల్ని, మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, వర్తమాన ఆలోచనతోటి andhra pradesh ని ఇతర రాష్ట్రాలతో పోటీ పడాలనే ఆలోచనతోటి మనం ముందుకు తీసుకెళ్తున్నాం. మీరందరూ కూడా ఒక బాధ్యత తీసుకోవాలి. కార్యకర్తలు చాలామంది ఉన్నారు, నాయకులు చాలామంది ఉన్నారు. తెలుగుదేశం పార్టీ, JanaSena party, Bharatiya Janata party నాయకుల్ని మిమ్మల్ని కోరుతున్నాను, ఒక్కసారి మీరు ఆలోచించండి. 75 సంవత్సరాల వయసులో మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎంత కష్టపడి కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు తీసుకెళ్తున్నారు. మనందరం కూడా సమిష్టిగా కూటమిలో మనం ఒక బాధ్యత తీసుకోవాలి. ఆ బాధ్యత ఏంటంటే ప్రభుత్వం చేసే ప్రతి కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా మనం ఆ సమాచారం తెప్పించుకుని ప్రజలకు అందించాలి. ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో ఆ లబ్ధిదారులకి సంక్షేమ పథకాలు అందే విధంగా మీరందరూ కష్టపడి పనిచేయాలి. కష్టపడి మనం గెలిచాం. 4వ తారీఖున ఒక అద్భుతమైన కార్యక్రమం JanaSena Party నుంచి మేము చేయబోతున్నాం. ఎందుకంటే సంవత్సరం అయింది, ఆ పీడ విరుగుడైంది. దాని గురించి మన అందరం కూడా సంతోషంగా ఒక మంచి కార్యక్రమం చేయాలని నిన్న Pawan Kalyan గారి ఆలోచనతోటి నిన్న ప్రకటించాం పిఠాపురంలో. ఉదయం పూట మహిళలందరూ కూడా ముగ్గులు కార్యక్రమాల్లో కూటమి విజయం గురించి మీరు ముగ్గులు వేసి ఏ విధంగా మూడు పార్టీలు కలిసి మనం ప్రజలకు ఒక నమ్మకం కల్పించి మనం ఈరోజు తీసుకొచ్చి ప్రభుత్వంలో ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నాం, వాటిపైన మీరు ప్రజలకు అందించే విధంగా ఒక అద్భుతమైన కార్యక్రమం మన మహిళలందరూ కూడా చేయాలి. సాయంత్రం మన యువత అంతా కూడా ప్రతి గ్రామంలోనూ, ప్రతి పట్టణంలో కూడా ఒక పండుగ వాతావరణంలో మరొకసారి దీపాలు వచ్చిన విధంగా టపాకాయలుగా మనం పేల్చుకుంటూ ఈ రాష్ట్ర ప్రజలకి వాళ్ళు మనకు అందించిన తీర్పుని కృతజ్ఞతతోటి మూడు పార్టీలు కలిసి మనం ముందుకు తీసుకెళ్దాం. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసే విధంగా ప్రతి ఒక్కరు కూడా మీరు సహకరించండి. రాబోయే రోజుల్లో ఈ ప్రాంతంలో అభివృద్ధి కార్యక్రమాలు ఖచ్చితంగా చాలా చేయాలి. ఇప్పుడు గిడ్డంగుల గురించి చెప్పారు. పౌర సరఫరాల శాఖ నుంచి నేను తప్పకుండా అధికార యంత్రాంగాన్ని ఇక్కడ పంపించి ఒకసారి దీనిపైన సమాచారం తెప్పించుకుని అవసరమైతే ఇక్కడ రైతాంగానికి ఉపయోగపడే విధంగా ఇక్కడే మనం ఈ గిడ్డంగులు పెట్టుకుని ధాన్యం సేకరించిన ధాన్యాన్ని ఇక్కడ మేము స్టోర్ చేసుకునే విధంగా తప్పకుండా చర్యలు తీసుకుంటామని, రాబోయే రోజుల్లో ఏ ఒక్క రైతు కూడా ఇబ్బందికి పడకుండా ధాన్యం కొనుగోలు విషయంలో, అదేవిధంగా మన మహిళలకి మీకు రాబోయే రోజుల్లో రాగులు, అదేవిధంగా ఇతర సరుకులు కూడా పౌర సరఫరాల శాఖ నుంచి మీకు పంపిణీ చేసే విధంగా మేము ఏర్పాట్లు చేస్తున్నాం. సజ్జలు కూడా తీసుకురామని ముఖ్యమంత్రి గారు చెప్పారు. రాగులు, సజ్జలు ఆరోగ్యాన్ని మెరుగుపరిచే విధంగా ప్రతి కుటుంబంలో ఒక సంతోషకరమైన వాతావరణం ఉండే విధంగా మేము తప్పకుండా మా కూటమి ప్రభుత్వం నుంచి ఒక బాధ్యతతోటి పనిచేస్తామని నాకు ఈ అవకాశం కల్పించి ప్రత్యేకంగా ఘంటసాలకి ఈ ప్రాంతానికి నన్ను ఆహ్వానించినందుకు పెద్దలు బుద్ధప్రసాద్ గారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ రోజున Pawan Kalyan గారు తీసుకున్న నిర్ణయం మేరకు తోటా దుర్గా గారికి, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారిని తీసుకున్న నిర్ణయం తెలుగుదేశం పార్టీ నుంచి గోపీచంద్ గారికి ఈ అవకాశం కల్పించి మనలో ఉన్న ఐక్యతని మనం భవిష్యత్తులో కూడా ఇదే విధంగా మెయింటైన్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి. మనం కలిసి ఉంటేనే రాష్ట్ర ప్రజలకి మనం ఒక మంచి వాతావరణం తీసుకురాగలుగుతాం, అభివృద్ధి చేసి చూపించగలుగుతాం. దాంట్లో ఎవరూ కూడా చిన్న చిన్న సమస్యలపైన అనవసరంగా మనం సమస్యలు తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. మనం అందరం కూడా కనీసం 15-20 సంవత్సరాలు కలిసి మనం ఈ విధంగా పనిచేస్తేనే andhra pradesh కి ఒక అద్భుతమైన భవిష్యత్తు తీసుకురాగలుగుతామని ఈ సందర్భంగా తెలుపుకుంటూ మరొకసారి ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా అనేక మంది రైతులు, మహిళలు, మీ అందరికీ కూడా ఓపికగా మీరు కూర్చున్నందుకు JanaSena Party తరఫున, ఈ రాష్ట్ర ప్రభుత్వం తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున, భారతీయ జనతా పార్టీ తరఫున మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.